రామ నామ భజలే రామ నామ సుఖధామ భజలే రామ నామ.
చూడండి అసలు ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. సో ఇది కార్తీక పౌర్ణమి పూజ వీడియో అనమాట. ఇక ముందు రోజు అంతా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇక ఈ కార్తీక మాసం అంటేనే ఆడవాళ్ళందరికీ ఫుల్ బిజీ బిజీ, భక్తిలో మునిగిపోయి ఉంటారు. అలానే పని కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇక ముందు రోజే నేను ఇవి ప్రమిదలన్నీ శుభ్రం చేశాను. ఆల్రెడీ దీపావళి నుంచి రోజు వెలిగిస్తూనే ఉంటాం కదా. ఇక మధ్యలో శనివారాల పూజలు కూడా చేస్తున్నానేమో, బోల్డ్ అన్ని సామాన్లు ఉన్నాయి. నేనైతే ఇత్తడివి వెండివి అన్నీ కూడా పీతాంబరి పౌడర్ ఒకటి యూజ్ చేస్తా, చాలా బాగా క్విక్గా అయిపోతుంది పని. ఇక పూజ అంటే ఏముంది చెప్పండి, దేవుడి రూమ్ శుభ్రం చేసుకోవడం, పూజ సామాన్లన్నీ శుభ్రం చేసుకోవడం, పూలు కోసుకోవడం, మాల కట్టుకోవడం, ఇవే మనం దేవుడికి చేసే పనులు. కానీ ఇవి పనులు అనడం కంటే దేవుడికి మనం చేసుకునే సేవ. మనం ఎక్కువసేపు పూజలో మంత్రాలు అవన్నీ చదవకపోవచ్చు, కానీ ఆ పని చేసినంతసేపు మనం ఆ దేవుడి ధ్యానంలోనే ఉంటాం. మనకు తెలియకుండానే ఆ పూజ పనులు చేసుకుంటూ దైవ ధ్యానంలోనే ఆ మంత్రాలు చదువుకుంటూను ఏవో మనకు వచ్చినవన్నీ చదువుకుంటూ ఈ పనులన్నీ చేసుకుంటాం కదా. సో ఇదంతా కూడా పూజలో భాగమే, పనిలా కనిపించే పూజలో భాగం అన్నమాట. ఇక ఈవినింగ్ అయితే చక్కగా ఇవి దేవాలయకి తీసుకొచ్చినవి చిన్ని చిన్నవి మట్టి కుండలు లాంటివి చాలా ముద్దుగా ఉన్నాయి. నా దగ్గర ఇంతకు ముందు ఎప్పుడో కొన్న ఈ చిన్న ప్రమిదలు కరెక్ట్గా దాంట్లోకి సెట్ అయ్యాయి అనమాట. అసలు ఈ గ్రీన్ కలర్ క్లాత్ మీద ఇవి పెట్టగానే ఎంత లుక్ వచ్చిందంటే దేవుడి రూము భలే అందంగా కలర్ఫుల్గా అయిపోయింది. గ్రీన్ ఎల్లో కాంబినేషన్ అనుకోకుండా పెట్టిందే కానీ అంత బాగా సెట్ అయిందనమాట. సో ఫస్ట్ అయితే అవన్నిటికి ఒత్తులు చేసుకున్నాను. మన గార్డెన్లో పత్తి ఉంది కదా, దాంతో కొన్ని కొన్ని ఒత్తులు చేసుకుంటున్నా. ఒకేసారి చేయడం నాకు రాదు, నాకు వచ్చిన షేప్లో చేసేస్తున్నాను అనమాట. ఇక తులసి కోట దగ్గర కూడా శుభ్రం చేసుకుని ముగ్గు వేసేసుకున్న తర్వాత పీటకి అంతా రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే టెర్రస్ మీద పూజ కదా, సో ప్రతిదీ కూడా పైకి తీసుకెళ్ళి అన్నీ సర్దుకొని రావాలి. చంద్రుడు ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేయాలి. ఎందుకంటే మాకు పక్కన మాది సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ కాబట్టి డైరెక్ట్గా కనిపించదు, కొంచెం వెయిట్ చేయాలి, రాగానే కనపడదు అనమాట. పక్కన బిల్డింగ్ కూడా అడ్డం ఉంది.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక చంద్రుడికి పూజ చేస్తా కదా, లాస్ట్ ఇయర్ కూడా పోస్ట్ చేశాను. సో ఆ ప్రిపరేషన్ అంతా అవుతుంది. ఫస్ట్ అయితే కింద దీపారాధన చేసేసుకొని అప్పుడు చంద్రుడు వచ్చే టైంకి మేడ మీదకి వెళ్ళి మొత్తం పీట అవన్నీ సర్దుకోవాలన్నమాట. సో ఫుల్ వీడియో అంతా చూపిస్తాను, అంటే మా ఇంట్లో ఎలా చేసుకుంటామని. మీరందరూ ఎట్లా చేసుకుంటారు కార్తీక పౌర్ణమి పూజ అంటే? కొంతమందికి నోములు ఉంటాయి ఈరోజు. మాకైతే పౌర్ణమి వెళ్ళాక వచ్చే సోమవారం నోములు అనమాట. సో ఈరోజైతే ఇట్లా అద్దం అది పెట్టి పూజ చేసుకుంటాము. మీకు కూడా చూపించేస్తా పూజ అంతా. ఇక రెగ్యులర్గా మనం అన్ని పూజలు చేసుకున్నట్టే ఈ పీట మీద ముగ్గు వేసుకొని చక్కగా పసుపు కుంకుమ అన్నీ కాపుని తర్వాత బొట్లు పెట్టుకొని పీట అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీంతో పాటు ప్రమిదలు, ఒత్తులు అన్నీ కూడా రెడీ చేసుకున్నా. ఈరోజు కొంచెం ఎక్కువ దీపాలు పెడతా కదా కార్తీక పౌర్ణమి అని చెప్పి, అందుకోసమే కొంచెం ఎక్కువ దీపాలు ఎక్కువ ఒత్తులు అన్నీ రెడీ చేసుకున్నా. ఫస్ట్ అయితే ఇంకా 6 అవ్వలేదు కానీ ఆ టైంకి నేను కింద అయితే దీపారాధన చేసేసాను. ఎందుకంటే టెర్రస్ మీదకి వెళ్ళి కిందకి వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోతుంది. అందుకోసమే ఫస్ట్ అయితే ఇక్కడ దేవుడి రూమ్లో పూజ చేసుకొని అట్లానే బయట గుమ్మం దగ్గర, వాకిట్లో, తులసమ్మ దగ్గర అన్ని చోట్ల కూడా దీపాలు పెట్టుకున్నాక అప్పుడు టెర్రస్ మీదకి వెళ్ళా. ఎలానో చంద్రుడు రావాలి, చంద్రుడు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. అందుకోసమని ఈ పూజ కింద పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను.
రామ నామ భజలే రామ నామ సుఖధామ, భజలే రామ నామ సుఖధామ, భజలే రామ నామ సుఖధామ. तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम।
ఇక చంద్రుడు వచ్చాడో లేదా అని ఒకసారి చూడడానికి వచ్చాను. అలానే కొంచెం టేబుల్ అవన్నీ కూడా సెట్ చేసుకోవడానికి చంద్రుడు వచ్చే వరకు కొంచెం సేపు గార్డెన్లో రిలాక్స్ అనమాట. కొంచెం పాలినేషన్ చేసేది ఉంది, బీర పిందెలు వస్తున్నాయి ఇప్పుడేని.
ఇక గార్డెన్ అయితే ఎంత నీట్గా ఉందో, చక్కగా చాలా కష్టపడినందుకు ఆ ఫలితం అట్లా కనిపిస్తుంది. అలానే ఫుల్ గార్డెన్ వీడియో చేస్తా, ఎందుకంటే నేను పడిన కష్టం మీరు కూడా చూడాలి. చూసి కామెంట్ చేస్తే నాకు కొంచెం హ్యాపీనెస్ అనమాట. సో బీర పాలినేషన్ కూడా అయిపోతుంది. పూజ పనిలో ఇది మన గార్డెన్ పని కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక కిందికి వెళ్ళి మొత్తం సామాన్లన్నీ తెచ్చుకొని మొత్తం సెట్ చేసి పెట్టుకున్నాక సో పూజ ఎట్లా చేస్తాను ఏంటనేది చూపిస్తాను. ఈ పండు తీగలు ఉన్నాయి కదా, అందుకే వెంటనే పాలినేషన్ అయిపోగానే కవర్ అయితే పెట్టేస్తున్నాను ప్రతిసారి కూడా, లేదంటే పిందెలన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. ఇక మన రెగ్యులర్ హార్వెస్ట్ టేబుల్ ఉంది కదా, సో దాని మీద మంచిగా క్లాత్ వేసేసి ఒక స్టూల్కి పెట్టి సెట్ చేసుకున్నాను అనమాట. మన శివపార్వతుల ఫోటో, తర్వాత దాని పక్కన ఒక అద్దం ఇలా పెట్టుకుంటాము. ఆ శివుడికి పూజ చేసుకున్నాక అప్పుడు ఈ అద్దం ఉంది కదా, అద్దంలోంచి చందమామను చూసి చందమామకు కూడా పూజ చేస్తాం అనమాట, కార్తీక పౌర్ణమి కాబట్టి. సో మంచిగా ఎంత బాగా కనిపిస్తుందో అద్దం చూస్తే మీరు నమ్మరు, ఇంత చిన్న అద్దము, కానీ చంద్రుడు మాత్రం ఎంతో అందంగా కనిపిస్తున్నాడు. ఇంకా నేను నెమ్మదిగా పూజకి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. 5 ప్రమిదలు పెడతాను. సో 5 ప్రమిదలు, తర్వాత చలిమిడి ప్రిపేర్ చేస్తాను. రెగ్యులర్గా బియ్యం పిండితో చలిమిడి చేస్తాం కదా, సో ఆ చలిమిడి ఒక 5 తమలపాకుల్లో పెట్టుకుని దాని మీద వడపప్పు, ఈరోజు దేవుడికి అదే ప్రసాదం అనమాట. దాంతోపాటు తాంబూలం, తర్వాత మనకి పసుపు వినాయకుడిని చేస్తాం కదా, ఏ పూజకైనా ఫస్ట్ పసుపు వినాయకుడు అనేది కంపల్సరీ. అలానే పసుపు వినాయకుడిని కూడా చేసి పెట్టుకున్నాను. ప్రమిదల్లో అంతా నూనె పోసి సిద్ధం చేసుకున్నా కాబట్టి ఆల్రెడీ ఫస్ట్ అయితే వినాయకుడికి పూజ చేసుకొని తర్వాత దీపాలు వెలిగించుకొని ఇక కొంచెం సేపు శివధ్యానం అనమాట.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖై బిల్వపత్రైశ్చ అశ్చిద్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయः కాంచనం శైలదానేన ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రనివాసం చ కాలభైరవదర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వర నక్తం హౌ స్వామి దేవేశ ఏకబిల్వం శివార్పణం. రామలింగ ప్రతిష్ఠా చ వైవాహికకృతం తథా తటాకాని చ సంధానం ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రం చ ఆయుతం శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశ నందివాహనమేవ చ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రాణాం తటాకం దశకూపయో యజ్ఞకోటిసహస్రం చ ఏకబిల్వం శివార్పణం. దంతకోటిసహస్రేషు అశ్వమేధశతక్రతౌ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాపసంహారం ఏకబిల్వం శివార్పణం. సహస్రవేద పాఠేషు బ్రహ్మస్థాపనముచ్యతే అనేక వ్రతకోటీనాం ఏకబిల్వం శివార్పణం. అన్నదాన సహస్రేషు సహస్రోపనయనం తథా అనేక జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం.
చూశారు కదా నా కార్తీక పౌర్ణమి పూజ ఎంత బాగా చేసుకున్నానో. ఇక క్రాకర్స్ కూడా కాల్చుకున్నాను అనమాట. ఆ నిండు పౌర్ణమి ఆ టెర్రస్ మీద ఈ క్రాకర్స్ కాల్చుకొని ఆ పూజ చేసుకొని చాలా హ్యాపీగా ఎంతో నాకు ఎనర్జెటిక్గా ఉంది. అసలు ఉపవాసం ఉన్నానన్న ఫీల్ కూడా లేదనమాట. ఇక
ఈ దేవుడి దగ్గర పెట్టిన చలిమిడి ప్రసాదం ఉంది కదా, అది ఎవరైనా చిన్నపిల్లలకి పంచుతారు. అమ్మ చెప్పిన రీజన్ ఏంటంటే ఇది మన పిల్లలు మంచిగా హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని చెప్పి పూజ చేస్తారట. సో అమ్మ చెప్పింది, అందుకే ఎప్పుడు రెగ్యులర్గా మానకుండా పూజ చేస్తుంటా. కింద పిల్లలు ఉన్నారు, సో వాళ్ళకైతే ముగ్గురికి 3 చక్కగా తమలపాకులో చలిమిడి, ఒక అరటిపండు బొట్టు పెట్టి ఇచ్చేసాను. ఇంకా మిగిలిన చలిమిడి ఇంకొంచెం చేసుకొని దాంట్లోనే నేను కొబ్బరేసి కొబ్బరి చలిమిడి, ఫ్రూట్స్, తర్వాత పాలు ఇవే తినాలి. అంటే బేసిక్గా ఉడికించినవి ఏం తినకూడదు, అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తినేయచ్చు. నార్మల్ ఉండగలిగిన వాళ్ళు మాత్రం ఇలా చేస్తారు ఈ పూజ. సో నా పూజ ఎలా ఉంది ఏంటి అని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు ఇష్టమైన పూజల్లో ఇది ఒకటి, రథసప్తమి ఒకటి, అది కూడా టెర్రస్ మీద చేసుకుంటాను కదా, అందుకే చాలా ఇష్టమైన పూజ అనమాట. సో ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.